ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఉన్న ఒక మోస్ట్ ఎక్స్పెక్టెడ్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేంటంటే total number of Ramsar sites in India. మీరు ఆల్రెడీ బుక్స్లో చదువుకునే ఉంటారు, మన భారతదేశంలో ఉన్న మొత్తం రామ్సర్ సైట్స్ సంఖ్య ఎంత అంటే ఎయిటీ ఫైవ్. కాకపోతే ఈరోజు union environment minister Bhupendra Yadav ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఏమని ట్వీట్ చేశారంటే, ఈ రోజు నుంచి మనకున్న రామ్సర్ సైట్స్ ఎయిటీ ఫైవ్ కాదు ఎయిటీ నైన్ అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అంటే కొత్తగా మనకి నాలుగు రామ్సర్ సైట్స్ యాడ్ అయ్యాయి అన్నమాట. ఏంటా కొత్తగా యాడ్ అయిన రామ్సర్ సైట్స్ అంటే Sakkarakottai bird sanctuary, Thirthangal bird sanctuary, Khecheopalri wetland, Udhwa lake. ఈ నాలుగింటిని కూడా కొత్తగా యాడ్ చేయడం జరిగింది. వీటిలో సక్కరకోటై బర్డ్ శాంక్చురీ ఏ రాష్ట్రంలో ఉందంటే తమిళనాడులో ఉంది. ఈ తీర్థంగల్ బర్డ్ శాంక్చురీ కూడా తమిళనాడులోనే ఉంది. కేచోపల్రి వెట్లాండ్ ఏమో సిక్కింలో ఉంది. ఉద్వా లేక్ వచ్చేసి జార్ఖండ్లో ఉంది. Okay, so this is the first point అనమాట. సో మనం అనుకుంటున్నట్టు రామ్సర్ సైట్స్ ప్రస్తుతం అయితే ఎనభై ఐదు కాదు ఎనభై తొమ్మిది ఉన్నాయి. కొత్తగా ఎన్ని రామ్సర్ సైట్స్ యాడ్ అయ్యాయని అడిగాడు అనుకోండి, ఆన్సర్ ఏంటి, నాలుగు రామ్సర్ సైట్స్ని యాడ్ చేయడం జరిగింది. ఈ నాలుగు రామ్సర్ సైట్స్లోనూ కూడా రెండు తమిళనాడు రాష్ట్రానికి చెందినవి, చక్కరకోట ఒకటి, తీర్థంగల్ ఒకటి. ఒకటేమో సిక్కిం రాష్ట్రానికి చెందింది కేచోపల్రి, నెక్స్ట్ జార్ఖండ్ రాష్ట్రానికి ఏమో Udhwa lake. So next question ఏంటంటే, ఎందుకు సడన్గా ఇప్పుడు ఈ కొత్తగా ఈ నాలుగు రామ్సర్ సైట్స్ని యాడ్ చేశారంటే, నెక్స్ట్ రాబోయే సెకండ్ ఫిబ్రవరికి ఒక ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి. ఏంటి సెకండ్ ఫిబ్రవరి ఇంపార్టెన్స్ అంటే, ఈ సెకండ్ ఫిబ్రవరిని మనం ఎలా జరుపుకుంటామంటే వరల్డ్ వెట్లాండ్స్ డేగా జరుపుకుంటాం. తెలుగులో చెప్పాలంటే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా. ఓకే, సో ఈ రెండు వేల ఇరవై ఐదు సెకండ్ ఫిబ్రవరిన మనం జరుపుకోబోయే ఈ వరల్డ్ వెట్లాండ్స్ డే సందర్భంగా కొత్తగా భారత్ నుంచి నాలుగు రామ్సర్ సైట్స్ని యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఈ ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం లేదా వరల్డ్ వెట్లాండ్స్ డేని మనం సెకండ్ ఫిబ్రవరిని ఎందుకు జరుపుకుంటామని. సో ఈరోజు ఎందుకు జరుపుకుంటామంటే సేమ్ డే నైన్టీన్ సెవెంటీ వన్లో, అంటే నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి సెకండ్న ప్రపంచ దేశాలు ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయడం జరిగింది. ఏంటంటే అగ్రిమెంటు రామ్సర్ కన్వెన్షన్ అంటాం. ఈ రామ్సర్ అనేది ఎక్కడ ఉంటుందంటే ఇరాన్లో ఉంటుంది. సో ఇక్కడ కన్వెన్షన్ అంటే మీనింగ్ ఏంటంటే an agreement between states covering particular or important matter అని చెప్పవచ్చు. తెలుగులో సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఒప్పందం.
ఓకే, ఒప్పందం లేదా అగ్రిమెంట్. సో దీన్ని సింగిల్ లైన్లో చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిత్తడి నేలల్ని గుర్తించి పరిరక్షించడానికి ఇరాన్లో ఉన్న రామ్సర్లో సెకండ్ ఫిబ్రవరి నైన్టీన్ సెవెంటీ వన్ ప్రపంచ దేశాలన్నీ కూర్చొని ఒక కన్వెన్షన్ లేదా ఒప్పందం మీద సంతకం చేయడం జరిగింది. అందుకే ఆ కన్వెన్షన్ మనం ఏమని పిలుస్తామంటే రామ్సర్ కన్వెన్షన్ అని పిలుస్తాం. సో ఎన్ని దేశాలు సైన్ చేశాయి రామ్సర్ కన్వెన్షన్ మీద లేదా రామ్సర్ ఒప్పందం మీద అంటే నూట డెబ్బై రెండు దేశాలు సైన్ చేయడం జరిగింది. ఎప్పుడు సైన్ చేశాయి? Second February nineteen seventy one. Next ఇంకో క్వశ్చన్, ఈ రామ్సర్ కన్వెన్షన్ అనేది ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చిందని అడగవచ్చు. దానికి ఆన్సర్ నైన్టీన్ సెవెంటీ వన్ కాదు. ఓకే, సో నైన్టీన్ సెవెంటీ వన్లో ఈ ఒప్పందం మీద సంతకం చేసినా సరే ఈ ఒప్పందం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పాయింట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే twenty first December nineteen seventy five. Okay, so Ramsar convention మీద నూట డెబ్బై రెండు దేశాలు సంతకం చేసిన తేదీ ఏదంటే second February nineteen seventy one. ఈ ఒప్పందం అమల్లోకి వచ్చిన తేదీ ఏంటంటే twenty first December nineteen seventy five. Okay, so ఈ రామ్సన్ సారీ రామ్సర్ కన్వెన్షన్ ద్వారా గుర్తించే వెట్లాండ్స్ని మనం ఏమని పిలుస్తామంటే రామ్సర్ సైట్స్గా పిలుస్తాం. ఓకే, సో ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని రామ్సర్ సైట్స్ని గుర్తించారంటే రెండు వేల ఐదు వందలకు పైగా గుర్తించడం జరిగింది, two thousand five twenty nine. అత్యధిక రామ్సర్ సైట్స్ ఏ దేశంలో ఉన్నాయంటే యూకేలో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే నూట డెబ్బై ఆరు. నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో మెక్సికో ఉంది. మెక్సికోలో ఎన్ని ఉన్నాయంటే వన్ ఫార్టీ ఫోర్ ఉన్నాయి. నెక్స్ట్ మన భారత్కి థర్డ్ పొజిషన్. ఇండియాలో ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం, ఇంతకుముందు అయితే ఎయిటీ ఫైవ్ ఉండేవి, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే ఎయిటీ నైన్ ఉన్నాయి. అదే ఆసియాలో తీసుకుంటే ఆసియాలో ప్రథ ప్రథమ స్థానం ఏ దేశానికంటే ఇండియాకి. ఓకే, సో ప్రపంచవ్యాప్తంగా భారత్ స్థానం ఏంటంటే థర్డ్ పొజిషన్. అదే ఆసియాలో తీసుకుంటే ప్రథమ స్థానంలో ఉంది. నెక్స్ట్ ఈ రామ్సర్ సైట్స్కి సంబంధించి ఇంకేం క్వశ్చన్స్ అడగచ్చు అంటే భారత్లో అత్యధిక రామ్సర్ సైట్స్ ఉన్న రాష్ట్రం ఏదైనా అడగచ్చు. సో మనకి ప్రీవియస్ డేటా ప్రకారం చూసుకుంటే అంటే according to August twenty four data ప్రకారం, August twenty twenty four data ప్రకారం చూసుకుంటే ఫస్ట్ పొజిషన్లో ఉన్న రాష్ట్రం ఏంటంటే తమిళనాడు. సెకండ్ పొజిషన్లో ఉన్న రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్. తమిళనాడులో ఎన్ని ఉన్నాయంటే ఎయిటీన్ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ఎన్ని ఉన్నాయంటే టెన్ ఉన్నాయి. సో మనకి బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ ఈరోజు మరి కొత్తగా నాలుగు రామ్సర్ సైట్స్ని యాడ్ చేశారని చెప్పుకున్నాం కదా. ఈ నాలుగింట్లో రెండు రామ్సర్ సైట్స్, ఈ సక్కరకోటే కానివ్వండి, తీర్థంగల్ కానివ్వండి, రెండు కూడా ఏ రాష్ట్రానికి సంబంధించినవి అంటే తమిళనాడు రాష్ట్రానికే సంబంధించినవి. ఓకే, సో తమిళనాడులో ఆల్రెడీ ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం, ఎయిటీన్ ఉన్నాయి. కొత్తగా రెండు యాడ్ అయ్యాయి. సో ప్రస్తుతం తమిళనాడులో ఉన్న రామ్సర్ సైట్స్ ఏంటంటే ఇరవై.
ఓకే, సో భారత్లో అత్యధిక రామ్సర్ సైట్స్ కలిగి ఉన్న రాష్ట్రం ఇంతకుముందు తమిళనాడే, ఇప్పుడు కూడా తమిళనాడే. కాకపోతే ఎన్ని ఉన్నాయని అడిగాడు అనుకోండి, ఇన్ కేసు మనం ఎయిటీ నైన్ చదువుకుంటాం, కానీ కొత్తగా ఎన్ని యాడ్ అయ్యాయి అంటే రెండు రామ్సర్ సైట్స్ యాడ్ అయ్యాయి కాబట్టి సో ప్రజెంట్ నెంబర్ ఎంత అంటే తమిళనాడులో ఉన్న రామ్సర్ సైట్స్ సంఖ్య ఎంత అంటే ట్వంటీ. సెకండ్ పొజిషన్ అయితే చేంజ్ ఏం లేదు, ఉత్తరప్రదేశ్ is the second state అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ టైం రామ్సర్ సైట్స్గా గుర్తింపు పొందిన రాష్ట్రాలు ఏవైనా అడగవచ్చు. ఓకే, సో కొత్తగా యాడైన రాష్ట్రాలు ఏమున్నాయంటే సిక్కిం, జార్ఖండ్, ఈ రెండు రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్ మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో అయితే రామ్సర్ సైట్స్గా ఏవి గుర్తింపు పొందలేదు. ఏపీలో అయితే ఒక సైట్ ఉంది, ఏంటంటే కొల్లేరు లేక్. సో ఏలూరు జిల్లాలో ఉన్న కొల్లేరు లేక్ని రామ్సర్ సైట్గా గుర్తించడం జరిగింది. ఎప్పుడు గుర్తించారంటే టూ థౌజండ్ టూలో గుర్తించారు, nineteenth August two thousand two.